Hello everyone, welcome to my channel. ఈరోజు మన రెసిపీ egg masala curry. ఇది చపాతీలోకైనా రైస్లోకైనా పర్ఫెక్ట్ రెసిపీ అండ్ చాలా ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు కూడా. ఎగ్తో ఏదైనా మంచి రెసిపీ చేయాలి అని అనుకున్నప్పుడు ఈ ప్రాసెస్లో ఒక్కసారి చేసి చూడండి, చాలా బాగా నచ్చుతుంది. సో ఇప్పుడు రెసిపీలోకి వెళ్దాం. ఫస్ట్ ఒక ఆరు గుడ్లను ఉడకపెట్టి పెట్టుకోవాలి. తర్వాత ఎగ్స్కి ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. దీనివల్ల మనకి ఉప్పు కారం అన్నీ లోపలికి వెళ్ళి ఎగ్ చాలా టేస్టీగా ఉంటుంది. సో నేను ఇంగ్రీడియంట్స్ అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ బాగా వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి అందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ఉప్పు, అలానే కొంచెం పసుపు ఒక వన్ పించ్ వేసి కొంచెం బాగా కలుపుకోవాలి. ఇదేంటంటే ఇవన్నీ మనకి ఎగ్స్కి పట్టేలాగా మనం లైట్గా యాడ్ చేసుకున్నాము. తర్వాత మనం ఉడకబెట్టిన గుడ్లని ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఎగ్స్ని బాగా కలుపుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి పర్ఫెక్ట్గా ఫ్రై అయినప్పుడు మనకి పైన లేయర్ చూస్తే తెలిసిపోతుంది, పైన లేయర్ కలర్ చేంజ్ అవుతుంది. సో అలా పర్ఫెక్ట్గా ఫ్రై అయిన తర్వాత మనం ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఎగ్స్ అన్నీ రిమూవ్ చేసిన తర్వాత ఇంకొక ప్యాన్ పెట్టుకొని బాగా వేడైన తర్వాత ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేయాలి. అందులోనే ఒక టీ స్పూన్ ఆవాలు, అలానే ఒక టీ స్పూన్ జీలకర్ర, ఇంకా నాలుగు ఆల్ స్పైసెస్ లీఫ్ని కూడా యాడ్ చేసుకున్నాను. ఇది లేకపోతే బిర్యానీ ఆకును యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఒక నాలుగు ఉల్లిగడ్డని చిన్న ముక్కలుగా కోసి యాడ్ చేసుకున్నాను. ఆనియన్స్ని మంచిగా కలుపుతూ పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి. ఆ తర్వాత మనం ఒక టేబుల్ స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ని కూడా యాడ్ చేశాను. అది కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక రెండు టొమాటోలని ఇలా చిన్న ముక్కలుగా కోసి యాడ్ చేసుకున్నాను. ఈ టమాటా కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల కారం, అలానే ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, ఇంకా ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలానే ఒక టీ స్పూన్ జీరా పౌడర్ని కూడా యాడ్ చేసి అన్నింటినీ బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనం మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. అప్పుడు టమాటా మంచిగా ఉడికిపోతుంది. మంచిగా ఉడికిన తర్వాత మాత్రమే ఇందులోకి వాటర్ని యాడ్ చేయాలి. మనం గ్రేవీ కోసం టమాటా ఉడకక ముందు అసలు యాడ్ చేయకూడదు. సో తర్వాత ఒక వన్ కప్ వాటర్ని యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి మరో ఐదు నిమిషాలు మంచిగా ఉడికించుకోవాలి. తర్వాత మూత ఓపెన్ చేసి గ్రేవీ మంచిగా మిక్స్ అయిన తర్వాత మనం ముందు ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి.
ఎగ్స్ని ఇలా గ్రేవీలో ఒక టెన్ మినిట్స్ ఉంచి మనం మెల్లగా కుక్ చేసుకున్నామంటే మన egg curry రెడీ అయిపోతుంది. మనకి పర్ఫెక్ట్గా కుక్ అయిన తర్వాత ఆయిల్ మొత్తం ఇలా పైనకే వస్తుంది. సో అప్పుడు మనం వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేసుకోవచ్చు. మనకి నచ్చితే దీంట్లో కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని మనం దించేసుకోవచ్చు. సో ఇదండి మన egg masala gravy curry. ఇది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, అలానే మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. అండ్ ఈ కర్రీకి రిలేటెడ్ ఇంగ్రీడియంట్స్ అన్ని నేను డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేస్తున్నాను, చెక్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. Thank you.